హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఇంట్లోనే సిల్క్ థ్రెడ్తో jewellery అనేది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇవి బయట కొనుక్కోవచ్చు అని చాలామంది అనుకుంటారు, కొనుక్కోలేని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. ముందుగా మనకు నచ్చిన కలర్స్లో సిల్క్ థ్రెడ్స్ అనేవి తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు కలర్ల సిల్క్ థ్రెడ్ అనేది తీసుకున్నాను. ఇలా థ్రెడ్ అనేది తీసుకొని మనము ఎగ్జామ్ రాసే ప్యాడ్ ఉంటుంది కదా, ఆ ప్యాడ్కి 100 లైన్స్ వరకు వేసుకోవాలి. ఇలా 100 లైన్స్ వేసుకుంటే మామూలుగా వస్తుంది. ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ లైన్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ 100 లైన్స్ వరకు వేసాను. ఈ రకంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం లావుగా వస్తుంది. 100 లైన్స్కి ఇది సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన దారాలు అనేవి ఊడిపోకుండా ఉండడానికి గ్లూతో స్టిక్ చేసుకోవాలి. గ్లూతో ఇలా స్టిక్ చేయడం వల్ల దారాలు అనేవి బయటకు రాకుండా ఉంటాయి. ఇలా కొంచెం గ్లూ అనేది కొంచెం ఎక్కువగా పెట్టేసుకొని దగ్గరగా అనుకోవాలి. ఇది కొంచెం ఆరిన తర్వాత ప్యాడ్కి పెట్టేసుకొని జడలాగా అల్లుకోవాలి. నేను ఇక్కడ గ్లూ పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఆరే వరకు ఆగాను. తర్వాత దీన్ని నీట్గా చేత్తో ఇలా అనుకోవాలి. చిక్కులేమీ లేకుండా నీట్గా అనుకున్న తర్వాత 3 లైన్స్ వరకు తీసుకోవాలి. జడను ఏ రకంగా అల్లుకుంటామో అదే రకంగా నీట్గా చిక్కులు అనేవి లేకుండా నీట్గా అనుకుంటూ అల్లామనుకోండి, నీట్గా వస్తుంది. దారాలు అనేవి చిక్కు కాకుండా ఉంటాయి. ఇలా గట్టిగా అల్లాలి. లూజ్గా అల్లామనుకోండి లూజ్గా వస్తుంది, ఫినిషింగ్ అనేది అంత నీట్గా ఉండదు. ఇలా గట్టిగా దారాల్ని నీట్గా అనుకుంటూ అల్లామనుకోండి చూడ్డానికి లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం దారాన్ని మొత్తం మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ వరకు అల్లుకోవాలి. ఇలా నేను లాస్ట్ వరకు అల్లాను. చూడండి, ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలా లాస్ట్ వరకు అల్లిన తర్వాత సిల్క్ థ్రెడ్ అనేది తీసేసుకొని ఇక్కడ నాట్ అనేది వేసుకోవాలి. ఇలా నాట్ వేయడం వల్ల అది ఊడిపోకుండా ఉంటుంది. ఇలా నాట్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ దారాలు అనేవి బయటికి రాకుండా ఇక్కడ కూడా గ్లూ అనేది పెట్టేసుకోవాలి. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఈ రకంగా ఉంది. లాస్ట్లో గ్లూ కూడా పెడుతున్నాను చూడండి. ఇలా గ్లూ పెట్టిన తర్వాత దారాలు బయటకు రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఒకటి రెడీ అయిపోయింది. మీరు ఇలా కూడా వేసుకోవచ్చు. నేను ఇంకొక దాన్ని కూడా తయారు చేశాను. ఎల్లో కలర్లో సేమ్ ఇప్పుడు చెప్పిన ప్రాసెస్లోనే ఇంకొక దాన్ని కూడా తయారు చేశాను. చూడండి, ఎల్లో కలర్లో కూడా కొంచెం లావుగా ఇంకొన్ని లైన్స్ అనేవి ఎక్కువ వేసుకున్నాను కాబట్టి ఇది కొంచెం లావుగా వచ్చేసింది. మీరు లావుగా కావాలనుకుంటే లైన్స్ అనేవి ఎక్కువ వేసుకోవాలి. ఇలా ఎల్లో కలర్ది కూడా రెడీ చేసుకున్నాను. మీ దగ్గర ఏదైనా పెండెంట్ ఉంటే ఇప్పుడు దీనికి వేసుకోవాలి. చూడండి, ఇది సేమ్ బయట కొన్నట్టుగానే ఉంటుంది.
మీకు ఇంకొంచెం లావుగా కావాలి అనుకున్నప్పుడు ఈ రెండింటిని జాయింట్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. మిడిల్లో కనుక గ్లూ కనుక పెట్టుకున్నారనుకోండి ఇవి రెండు స్టిక్ అయిపోతాయి. అప్పుడు మనకు శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ డబుల్ కలర్స్ ఉన్నప్పుడు ఇలా చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. మిడిల్లో గ్లూ కనుక పెట్టేసామనుకోండి ఇది స్టిక్ అయిపోతుంది. తర్వాత మన దగ్గర పెండెంట్ లేదు అనుకున్నప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు. పెండెంట్ లేని వాళ్ళ కోసం మన దగ్గర చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అనేవి ఉంటాయి కదా, ఇయర్ రింగ్స్ని కూడా మనము పెండెంట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో అంటే పెండెంట్ లేనప్పుడు ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా మన దగ్గర, సింగిల్గా ఉన్న ఇయర్ రింగ్స్ అయినా లేదా ఏదైనా ఇయర్ రింగ్స్ ఉన్నప్పుడు థ్రెడ్ అనేది తీసుకొని ఇలా ఇయర్ రింగ్ అనేది పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ ఉంటుంది కాబట్టి అది పెట్టుకున్నాం అనుకోండి మనకు పెండెంట్ లాగా యూజ్ అవుతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ పెడితే అది పెండెంట్ లాగా యూజ్ అవుతుంది. అది కొంచెం గుచ్చుకున్నట్లుగా ఉంటే కటింగ్ ప్లేయర్ ఉంటుంది కదా, కటింగ్ ప్లేయర్తో బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా ఉన్న దాన్ని కిందికి వంచుకోవాలి. అప్పుడు సింగిల్గా ఉన్న ఇయర్ రింగ్స్ని వేస్ట్గా పడేయకుండా ఇలా పెండెంట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా నేను రెండు రకాల సిల్క్ థ్రెడ్ jewellery అనేవి తయారు చేశాను. పైన మనకు బ్యాక్ సైడ్ థ్రెడ్ కట్టుకోవడానికి ఇక్కడ జాయింట్ అనేది కావాలి కాబట్టి మీ దగ్గర రింగ్స్ ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే నా దగ్గర రింగ్స్ లేవు కాబట్టి ఏవైనా పాతవి అయిపోయినా ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, పర్ల్స్ హ్యాంగ్ చేసి వాటిని ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇవి పాతవండి, పర్ల్స్ హ్యాంగ్ చేయడానికి వస్తాయి కదా, ఆ పర్ల్స్ అన్నీ తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు రింగ్ లాగా చేసుకోవాలి. మీ దగ్గర ఎక్స్ట్రా రింగ్స్ ఉంటే అవైనా పెట్టుకోవచ్చు. రింగ్ లేనప్పుడు మాత్రమే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది రింగ్ లాగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదా, దానికి పెట్టేసుకొని అది ఊడిపోకుండా సిల్క్ థ్రెడ్తో గట్టిగా కట్టుకోవాలి. చూడండి, రింగ్ పైన సిల్క్ థ్రెడ్ వేసుకుంటూ ఇలా గట్టిగా కట్టామనుకోండి ఆ రింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఈ రింగ్ అనేది ఎందుకు అంటే మనము బ్యాక్ సైడ్ చైన్ అయినా థ్రెడ్ అయినా పెట్టుకున్నప్పుడు అది వేసుకోవడానికి జాయింట్ కావాలి కాబట్టి ఈ రింగ్ అనేది పెట్టుకున్నాము. ఇలా థ్రెడ్తో వేసుకున్న తర్వాత గ్లూ కనుక పెట్టుకున్నాం అనుకోని అది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా ఇంకొక సైడ్ కూడా పెట్టుకోవాలి. ఇలా నేను టూ సైడ్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు రింగ్స్ అనేవి రెడీ అయిపోయాయి. అంటే వాటి జాయింట్స్ అన్నట్టు ఈ రింగ్స్ని బేస్ చేసుకొని మనము బ్యాక్ సైడ్ చైన్ కానీ థ్రెడ్ కానీ పెట్టుకోవచ్చు. చూడండి, ఇప్పుడు థ్రెడ్ అనేది ఏ రకంగా పెట్టుకోవాలో నేను ఇక్కడ చూపిస్తాను. థ్రెడ్ అనేది తీసుకొని ఈ రింగ్స్లో కనుక పెట్టామనుకోండి మనకు బయట షాప్లో కొంటే సిల్క్ థ్రెడ్ jewellery ఏ రకంగా ఉంటుంది అదే రకంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా పెట్టుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా సిల్క్ థ్రెడ్ jewellery అనేది రెడీ అయిపోయింది. ఇది షాప్లో కొన్నట్టుగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంకొక దానికి కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా రెండింటిని పెట్టిన తర్వాత ఇది మనం ఇంట్లో చేసామంటే ఎవరు నమ్మరు.
చాలా సింపుల్గా ఇంట్లోనే సిల్క్ థ్రెడ్తో jewellery అనేవి రెడీ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మీకు ఎలాంటి టిప్స్ కావాలి అనేది కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.